చాలా రోజుల తర్వాత హైదరాబాద్ ని వర్షం ముట్టేసింది. దాదాపు గంటన్నర నుంచి కూడా హైదరాబాద్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా హైదరాబాద్ లో మాత్రం జిహెచ్ఎంసీ ఔటర్ రింగ్ రోడ్డు అట్లాగే మిగతా ప్రాంతాల్లో కూడా వర్షం భారీగా కురుస్తుంది. చాలా వరకు ప్రస్తుతం మనం మాదాపూర్ హైటెక్ సిటీ వే రోడ్ లో ఉన్నాం. ఒకసారి ట్రాఫిక్ చూడొచ్చు. ఇక్కడ నుంచి కూడా దాదాపు 1 అవర్ అవుతున్నా కూడా ట్రాఫిక్ ఈ చిన్న గంట సేపు కురుస్తున్న భారీ వర్షం కూడా ట్రాఫిక్ ప్రయాణికులందరూ కూడా అతలాకుతలం అవుతున్నారు. ఎందుకంటే చాలా రోజులు ఏదైతే ఋతుపవనాలకు సంబంధించి కూడా మేలో ఋతుపవనాలు వచ్చినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఇలాంటి భారీ వర్షం ఎప్పుడు పడలేదు. నిన్నటి సంది కూడా వర్షాలు ఉన్న నేపథ్యంలో ఇప్పటికి కూడా మరో 3 రోజుల పాటు వర్షాలు ఉండే నేపథ్యం ఉంది. అట్లాగే హైదరాబాద్ లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తుంది. దీంట్లో జూబ్లీ హిల్స్, మణికొండ, మాదాపూర్, అట్లాగే హైటెక్ సిటీ, కొండాపూర్, శేర్లింగంపల్లికి సంబంధించినటువంటి హైటెక్ హకీంపేట కంటోన్మెంట్ హైదరాబాద్ లో భారీ వర్షం కురుస్తుంది. ఎందుకంటే ఈ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ఇప్పటికే జలమయమయ్యాయి. ఇట్లాగే హైడ్రాకు సంబంధించి కూడా జిహెచ్ఎంసీ అధికారులు అట్లాగే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా మొత్తంగా వర్కులకు దిగాయి. ఎక్కడైతే మాన్యువల్స్ ఉంటాయో వాళ్ళందరి దగ్గర అక్కడ కూడా ఎప్పటికప్పుడు ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నారు. కానీ దాదాపు గంట నుంచి కూడా ఎక్కడికక్కడ ట్రాఫిక్ నిలిచిపోయింది. ప్రస్తుతం మనం ఆ విజువల్స్ చూస్తే ఇటు కొండాపూర్ నుంచి హైటెక్ సిటీ, మాదాపూర్, జూబ్లీహిల్స్, పెద్దమ్మ గుడి, అట్లాగే ఫిలిం నగర్ దాకా కూడా ఈ ట్రాఫిక్ జామ్ అవుతుంది. అట్లాగే హైదరాబాద్ లో భారీ వర్షం కురిసిన నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. ఇప్పటికే మరోవైపు వాహనదారులు కూడా తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. లోతట్టు ప్రాంతాల్లో ఎక్కడికక్కడ ట్రాఫిక్ నిలిచిపోగా పలువురు మెట్రోల కింద కూడా ఒకసారి విజువల్స్ లో కూడా చూస్తే ఇది హైదరాబాద్ కి సంబంధించి ఆ మెట్రో కారిడార్ కింద కూడా చాలా వరకు కూడా ప్రజలు సేద తీరుతున్నారు. అట్లాగే మరో 2 రోజుల పాటు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ తెలుపుతా ఉంది. ఇట్లాగే ఎక్కడ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అంటే గ్రామాల్లో వర్షం కురిస్తే ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ హైదరాబాద్ లో భారీ వర్షం పడితే మాత్రం చెరువుల తలపిస్తున్న రోడ్లను కూడా ఒకసారి చూసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే ట్రాఫిక్ జామ్ తో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కడికక్కడ కూడా ఇటు కొండాపూర్ హైవే, కొండాపూర్కి సంబంధించి హైటెక్ సిటీకి సంబంధించి కూడా భారీగా ఆ ట్రాఫిక్ జామ్ అయిన నేపథ్యంలో ప్రజలు ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళే ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ కూడా ట్రాఫిక్ సిబ్బంది కూడా ట్రాఫిక్ ను క్లియర్ చేస్తున్నట్టు కూడా చూస్తున్నాం. అయితే గత రాబోయే 2 రోజుల పాటు కూడా భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో ఇక్కడ నుంచి కూడా అత్యవసరమైతే తప్ప ఇంట్లో నుంచి బయటికి రావద్దని కూడా ఆ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. అట్లాగే ఈ ట్రాఫిక్ సంబంధించి హైదరాబాద్ నగరం కూడా కొద్దిగా పాటి వర్షం కురిస్తేనే బోలెడంత ట్రాఫిక్ జామ్ అయ్యి హైదరాబాద్ నగరంలో భారీగా గంట పాటు నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి ఈ వర్షాన్ని కూడా ఎక్కడికక్కడ వాహనాలన్నీ స్తంభించిపోయాయి. ఇప్పటికి కూడా చాలా వరకు కూడా పోలీసులు, ట్రాఫిక్ పోలీసు సిబ్బంది అందరూ కూడా ట్రాఫిక్ క్లియర్ చేసినప్పటికీ కూడా ఇటు వాహనాల దారులు కానీ 2 వీలర్, 4 వీలర్ అట్లాగే బస్సులకు సంబంధించి అన్ని కూడా ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. ఆ ప్రయాణానికి సంబంధించి కూడా ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గమ్యస్థానాలకు ఇంటికి చేరాలంటే కూడా చాలా కష్టపడాల్సిన అవసరం ఎంతైనా వస్తుంది. ప్రాంతాల వారికి సంబంధించి కూడా వాళ్ళ ఉద్యోగ రీత్యా సంబంధించి ప్రొద్దున్న నుంచి కూడా వాళ్ళందరూ కూడా వివిధ కారణాల రీత్యా ఉద్యోగ రీత్యా బయటకు వచ్చిన వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇంటికి చేరాలంటే మాత్రం చాలా వరకు ఇబ్బంది పడాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే వర్షం నేపథ్యంలో తప్పకుండా ఇంటికి వెళ్ళే సమయంలో ఇంత భారీ వర్షం పడడంతో హైదరాబాద్ అంతా కూడా ఒక్కసారిగా ముద్దైంది. లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైనట్టు కూడా తెలుస్తుంది. ఇప్పటికే జిహెచ్ఎంసీ అధికారులు, ఎన్డీఆర్ బృందం కూడా ఎక్కడి అక్కడ మాన్యువల్లకు సంబంధించి కూడా క్లియర్ చేస్తున్నారు. రాబోయే మరో 48 గంటల పాటు ఈ వర్షం ఇలాగ ఉండబోతుంది. మరి కూడా ఇప్పటి నుంచి కూడా రాత్రి కూడా భారీ వర్షం కురిసే నేపథ్యంలో ఇంకా కూడా భారీ వర్షం ఉంటుందని వాతావరణ శాఖ తెలుపుతూ ఉందంటే రాబోయే 2-3 గంటల్లో కూడా ఇంకా చాలా వరకు కూడా వర్షం ఉంటుంది. ఎవరైతే అత్యవసర పరిస్థితులు తప్ప బయటికి రావద్దని కూడా వాతావరణ శాఖ తెలుపుతుంది. కెమెరామెన్ వికాస్ తో హైటెక్ సిటీ నుంచి అర్జున్.